మరో బ్రేకింగ్ చూస్తున్నాం. రెడ్ స్టోన్ హోటల్లో యువతి అనుమానాస్పద మృతిపై విచారణ కొనసాగుతోంది. మృతురాలు మహబూబ్ నగర్ కి చెందిన శృతిగా గుర్తించామని గచ్చిబౌలి ఏసీపీ తెలిపారు. శృతికి మహబూబ్ నగర్లో మోటార్ డ్రైవింగ్ స్కూల్లో జీవన్ పాల్ పరిచయం అయ్యాడని, యువతి జీవన్ పాల్ సహా మోనా వెంకటేష్ హోటల్కు వచ్చారని ఏసీపీ తెలిపారు. రెడ్ స్టోన్ హోటల్లో రెండు రూములు తీసుకున్నారని, హోటల్ రూమ్లో బీర్ సీసాలు లభ్యమయ్యాయని, నలుగురు కలిసి మద్యం సేవించినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నామన్నారు ఏసీపీ. పోస్టుమార్టం అనంతరం పూర్తి విషయాలు తెలుస్తాయన్న ఆయన పది రోజుల క్రితం యువతికి ప్రమాదంలో గాయాలయ్యాయని, గాయాలకు సంబంధించిన రక్తపు మరకలు అవేనని భావిస్తున్నామన్నారు. ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు.
కాల్కు రెస్పాండ్ అవుతూ నైట్ ఆఫీసర్ ఈ రెడ్ స్టోన్ హోటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక అమ్మాయి జి శృతి అని ట్వంటీ త్రీ ఇయర్స్ అమ్మాయి హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినట్టుగా సమాచారం భాగంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. అమ్మాయి తల్లిదండ్రులు మరణం మీద అనుమానాస్పదంగా ఉందంటే అనుమానాస్పద మరణం కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకు నలుగురు ఫ్రెండ్స్ కలిసి నిమజ్జనానికి చూడడానికి వచ్చారు. ఒక రెండు రూములు తీసుకొని వాళ్ళు ఈ హోటల్లో వచ్చారు. ఫోర్టీన్త్ నాడు వచ్చారు వీళ్ళు. ఫిఫ్టీన్త్ నాడు నిమజ్జనానికి వెళ్ళినారు. అందులో ముగ్గురు. ఈ అమ్మాయి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న రూమ్కు వెళ్ళి తలనొస్తుందని వెళ్ళి పడుకోవడం జరిగింది. తర్వాత ఆమె డోర్ నాక్ చేసినప్పుడు లేకపోతే వీళ్ళు ముగ్గురు కలిసి నిమజ్జనానికి వెళ్ళి తిరిగి వచ్చి మార్నింగ్ అవర్స్లో డోర్ నాక్ చేస్తే తీయలేదు. తీయకపోతే ఏదైతే హోటల్ పర్సన్ ఉన్నారో రిసెప్షనిస్ట్ తీసుకొని మాస్టర్ కీతో ఓపెన్ చేసి చూడడం జరిగింది. అప్పుడు అమ్మాయి హ్యాంగింగ్ చేసుకొని ఉన్నట్టుగా సమాచారం మేరకు కేసు రిజిస్టర్ చేసి గచ్చిబౌలి ఇన్స్పెక్టర్ పోలీస్ వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఈ అమ్మాయి శృతి ఉంది కదా, ఇతను ఈ ఇంకో అమ్మాయి ప్లస్ ఎవరైతే జీవన్ పాల్ ఉన్నారో వాళ్ళందరూ మాకు సంబంధించిన వాళ్ళు. సో వెంకటేష్ అతను ఇక్కడ సిటీ అడ్రస్ ఉంది, అతను నల్గొండకు సూర్యాపేటకు సంబంధించిన వాస్తవం తెలుస్తున్నారు. విజయ జీవన్ పాల్ అనే వ్యక్తి మహబూబ్నగర్ డిస్టిక్ లో తను మోటార్ డ్రైవింగ్ స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఈ అమ్మాయితో పరిచయం అయిపోయింది. తర్వాత సబ్సిక్వెంట్లీ ఇంకో అమ్మాయి ఎవరైతున్నారో ఆ అమ్మాయి ప్లస్ వెంకటేశ్వర ఇంకో వ్యక్తి ఉన్నారు, వాళ్ళందరికీ పరిచయాలు ఏర్పడ్డాయి.
ఆ పరిచయాల కారణంగా వాళ్ళు కలిసి ఎక్కడికైనా వెళ్తే కలిసి వెళ్ళేవాళ్ళు. అక్కడ ఉన్న ఆనవాళ్ళని బట్టి, అక్కడ ఉన్న బీర్ సీసాలు అవి దొరికినాయి. దాన్ని బట్టి వాళ్ళు మద్యం సేవించినట్టుగా అనిపిస్తున్నది. ఫర్దర్ ఇన్వెస్టి ఇన్ఫర్మేషన్తో ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మరణ కారణం ఏదైతే ఉందో సరే అది మీకు తెలియజేయడం జరుగుతుంది.